మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితులపై విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడనే కాదు, గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో కూడా దళితులపై ఎన్నో దాడులు జరిగాయి. మనం వాటన్నిటినీ ఖండించాము, నిరసన తెలియజేశాము, ధర్నాలు చేశాము. వైసీపీ ప్రభుత్వంలో మన బక్కి సీన్ అనే ఒక వ్యక్తి ఒక మామిడి పండు కోసాడని చెప్పి చంపేశారు. అదేవిధంగా మాస్క్ అడిగాడనే దళిత డాక్టర్ని చంపేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఒక కుర్రోని డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నింటి మీద కూడా మనం ధర్నాలు చేసి, ఉద్యమాలు చేసి, వైసీపీ పాలనలో దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయని చెప్పి పోరాటాలు చేసి మన వాళ్ళందరూ కలిసి వైసీపీకి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం జెండాలు భుజం మీద వేసుకుని కూటమి ప్రభుత్వాన్ని గద్దెలెక్కించారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై వైసీపీ పాలన కంటే రెట్టింపు వేగంతో వీళ్ళు దాడులు చేస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న పరిపాలనలోకి వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డిప్యూటీ సీఎం గారు ఇలాకాలో పిఠాపురం నియోజకవర్గంలో మల్లం అనే ఒక గ్రామాన్ని వెలివేసేయడం జరుగుతుంది. అదేవిధంగా అమలాపురంలో మహేష్ అనే యువకుడిని మంత్రి సుభాష్ గారు అనుచరులు కొట్టి వీడియోలు వైరల్ చేయడం జరిగింది. అదేవిధంగా కైకలూరు గ్రామంలో దళితుల పేటలపై దాడి చేయడం, వారి ఇంట్లో నుంచి వస్తే చంపేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. గత ప్రభుత్వంలో దళితులపై దాడులు చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా పేటలపైనే దాడులు చేస్తా ఉన్నారు. మీరు గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో దాడులు చేశారని చెప్పి దళితులందరూ కలిసి కూటమి ప్రభుత్వాన్ని గద్దెక్కించారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ అదే ఆ ప్రభుత్వం వచ్చి మళ్ళీ దళితుల మీద దాడులు చేస్తా ఉంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ వైసీపీలో ఉపయోగించుకుంటారు. మనం అందరం వెళ్ళి మళ్ళీ వైసీపీ జెండాలు మోస్తా ఉంటాం. ఇక మన బతుకులు మారవా? ఇక ఎంతకాలం ఆడు తన్నితే ఈడి దగ్గరికి, ఈడి తన్నితే ఆడి దగ్గరికి వచ్చి జెండాలు మోయటమేనా మన పని? అదే విధంగా మనకి ఎవరైతే నాయకులను చెప్పుకుంటూ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను, మంత్రులు గాను అయ్యి అక్కడ అధికారంలో కూర్చున్న ఈ దళిత మంత్రులు, దళిత ఎమ్మెల్యేలు, ఎంపీలు మనపై దాడి జరిగినప్పుడు ఎవరన్నా నోరు మెదపగలుగుతున్నారా? మరి దేనికోసం ఆ జెండాలు మోస్తా ఉన్నారు? ఈ రోజు మన పేటలపై దాడులు చేస్తా ఉంటే, మన యువకులు చంపేస్తా ఉంటే ప్రశ్నించలేని వాళ్ళు మనకు నాయకులు ఎలాగవుతారు? ఈ రోజు ఎవరికి ఆపదొచ్చినా, ఏ పేటలో ఇబ్బంది వచ్చినా, ఏ దళిత యువకుడికి అన్యాయం జరిగినా ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ మాత్రం వారి పక్షాన్ని నిలబడి పోరాడుతూ ఉంది. మీరు అందరూ గమనించాలి మిత్రులారా. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పరిపాలన ఎలా ఉందంటే బీహార్ కంటే దారుణంగా ఉంది. బీహార్ రాష్ట్రంలో ఒకప్పుడు ఇంత దుర్మార్గంగా జరిగేదని చెప్పుకునే వాళ్ళం, ఇప్పుడు అంతకంటే దుర్మార్గం మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. కానీ ప్రశ్నించడానికి ఎవరు ముందుకు రావట్లేదు.
దానిని మనం ప్రశ్నించాలి, ఖండించాలి. రాబోయే రోజుల్లో వీళ్ళకి బుద్ధి చెప్పాలి. కాబట్టి దళితులందరినీ ఏకం చేయడం కోసం దళితులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఈ నెల 24వ తేదీన దళిత రణభేరి అనే కార్యక్రమాన్ని విజయవాడ నడిబొడ్డులో ధర్నా చౌక్ వద్ద ఈ నెల 24వ తారీఖు దళిత రణభేరి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కరోజు దళిత రణభేరి పేరుతో ధర్నా నిర్వహిస్తా ఉంది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ దళితుల పక్షాన గొంతుక మాట్లాడగలిగే ఒకే ఒక గొంతుక బహుజన్ సమాజ్ పార్టీ, దళితుల పక్షాన పోరాడే ఒకే ఒక్క గొంతుక బహుజన్ సమాజ్ పార్టీ. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎవ్వరికి ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా, మనకి అక్కడక్కడ కుల సంఘాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పోరాడగలిగే శక్తి సామర్థ్యాలు లేవు. కొద్ది స్థాయిలో వాళ్ళు ప్రశ్నించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఈ మనువాద పార్టీలను ప్రశ్నించగలిగే శక్తి సామర్థ్యాలు మాత్రం ఒక్క బహుజన్ సమాజ్ పార్టీకి మాత్రం ఉన్నాయి. 24వ తేదీన జరగబోయే దళిత రణభేరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత నాయకులు, దళిత సంఘాలు, బహుజనవాదులు, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తండోపతండాలుగా వచ్చి వేల సంఖ్యలో విజయవాడ ధర్నా చౌక్ను ముట్టడించాలని తెలియజేస్తా ఉన్నాము. దళితులపై దాడి చేసిన వారికి బుద్ధి చెప్పాల్సిన సమయము, సందర్భం వచ్చింది. మనపై దాడి చేస్తే చేతులు కట్టుకుని కూర్చోము, తిరగబడతాము, పోరాడతాము, ప్రశ్నిస్తాము, మనకి మన జోలికి వచ్చినప్పుడు బుద్ధి చెప్తాం అనే విషయం వాళ్ళకి అర్థం కావాలి. కాబట్టి 24వ తేదీన జరగబోయే దళిత రణభేరిని జయప్రదం చేయండి. దళితులందరూ ఏకమై విజయవాడలో 24వ తేదీన జరగబోయే దళిత రణభేరిని జయప్రదం చేయండి. జై భీమ్, జై భీమ్, జై బిఎస్పి.